సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. నూట మూడవ కీర్తన మూడవ వచనం. అవును ప్రియులరా, మన దేవుడు మన యొక్క ప్రతి దోషాన్ని కూడా క్షమించడానికే ఈ లోకానికి వచ్చాడు. ఆ కింద వచనము కనుక మనం గమనించినప్పుడు, మన పాపములను బట్టి ఆయన మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. కానీ ఆయన ఆ దోషాలన్నింటినీ కూడా క్షమించడానికే ఈ లోకానికి వచ్చాడు అని అంటాడు. ఎంత ఘోరమైనటువంటి పాపములో మనం ఉన్నప్పటికీ కూడా మన యొక్క ప్రతి పాపాన్ని కూడా తీసివేయడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకనే ప్రభువు అందరికీ ఆహ్వానిస్తున్నాడు, మీ పాపములు రక్తం వలె ఎర్రగా ఉన్నాను, అవి హిమములాగా నేను మారుస్తాను, కెంపు వలె ఎర్రనైనా అవి గొర్రెబొచ్చు వలె తెల్లనవుతాను. కాబట్టి మీరు నా మాట సమ్మతించి వచ్చినప్పుడు మీ ప్రతి దోషాన్ని కూడా నేను తీసివేసి మీకు మంచి పదార్థములను అనుభవించేటువంటి స్థితిని మీకు ఇస్తాను అని ప్రభు సెలవిస్తున్నారు. అవును, ఆయన ఈ లోకమునికి వచ్చి తన యొక్క రక్తాన్ని కార్చింది మన ప్రతి దోషాన్ని కూడా తీసివేయడానికే. మనం చేసినటువంటి పాపాన్ని బట్టి మనం ఏనాడో శిక్షించబడవలసినటువంటి వారమే. కానీ మనల్ని శిక్షించడానికి రాలేదు. కానీ తన యొక్క ప్రేమ చేత మన యొక్క దోషాలన్నింటినీ కూడా మనము అతి చేసినటువంటి అతిక్రమ క్రియలను బట్టి శిక్షించడానికి రాలేదు, కానీ క్షమించడానికి వచ్చాడు. అందుకనే యోహాను పత్రికలో కూడా ఆయన రాస్తూ అంటున్నటువంటి మాట, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రులుగా చేయును అని అంటాడు. కాబట్టి మన పాపములను, మన అతిక్రమాలను మనం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుని యొక్క కనికరాన్ని పొందేటువంటి వారుగా ఉంటున్నాం. ఒకవేళ మన యొక్క అతిక్రమాలను విడిచిపెట్టకుండా కప్పిపెట్టినట్లయితే ఆయన యొక్క ఉగ్రత మన మీదకి వస్తుందనేటువంటి సత్యాన్ని ప్రభు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఆయన మన ప్రతి దోషాన్ని కూడా తీసివేయడానికే దావీదు భక్తుడు తన యాభై ఒకటవ కీర్తనలో వ్రాస్తూ బత్షెబాతో పాపం చేసిన తర్వాత అతడు అంటున్నటువంటి మాట, నా యొక్క పాపం ఎల్లప్పుడూ కూడా నా ఎదుటనే ఉంది, కేవలం నేను నీకు విరోధంగా నేను పాపం చేశాను, నా పాపాన్ని హిస్సోపుతో నీవు కడిగి నన్ను శుద్ధిని చేయ్యా అని ప్రభు సన్నిధిలో గోజాడినట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి ఆయన కనికరించేటువంటి దేవుడు, ఆయన మన పాపములను తీసివేసేటువంటి దేవుడే. కాబట్టి ఆయన వద్దకు వచ్చినప్పుడు మన సమస్తమైనటువంటి దోషాలను కూడా ఆయన క్షమించేటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసేటప్పుడు కూడా ఆ రానువ వారు సైన్యము ఆయనను ఎన్నో హింసలకు గురి చేశారు, బాధ పెట్టారు, కొరడాలతో కొట్టారు, ముఖం మీద ఉమ్మి వేశారు, పిడిగుద్దులు గుద్దేయారు. అయినప్పటికీ కూడా ప్రభు వారిని శిక్షించలేదు. కానీ కల్వరి సిలువలో వేలాడుతూ ఆయన అన్నటువంటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అనేటువంటి ఒక గొప్ప క్షమాపణ వారికి ప్రసాదించినట్లుగా మనం చూడొచ్చుకున్నారు. కాబట్టి మన యొక్క పాపముల చేత, అపరాధముల చేత మనం ఉన్నప్పుడు మనల్ని శిక్షించడానికి కానీ కానీ మన దోషాలన్నింటిని కూడా క్షమించి తిరిగి మనందరినీ కూడా పరిశుద్ధపరచడానికే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడనేటువంటి సత్యాన్ని గమనించాల్సినటువంటి అవసరత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఆయన వద్దకు వచ్చినప్పుడు ఎంత ఘోర పాపాత్ములైనా ఆయన ప్రేమతో ఆహ్వానించి వారిని క్షమించి తన యొక్క నిత్య రాజ్యానికి వారసులు చేయడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ సత్యాన్ని గమనించి మన ప్రతి పాపం ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరాన్ని పొంది ఆయన యొక్క రాజ్యానికి వారసులవుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఆయన నీ దోషాలన్నీ క్షమించేవాడు. అవును ప్రభు, ఆ భూమి మీద క్షమాపణ అనేటువంటి పదాన్ని పరిచయం చేసిన మీరు ప్రభు మా దోషాలన్నీ కూడా క్షమిస్తానన్నారు నాయన. అంతేకాదు కానీ కల్వరి సిలువలంతా వేలాడుతూ కూడా, బాధపడుతూ కూడా, శ్రమ పడుతూ కూడా నాయన మిమ్మల్ని హింసిస్తున్న వారిని క్షమించమని ప్రార్థన చేశారు ప్రభా. అట్టి నాయన క్షమాపణ మేము కూడా పొందుకొని నైనా మీ నిత్య రాజ్యానికి వారు పరిశుద్ధులుగా మేము వారసులు అయ్యే భాగ్యం ప్రతి బిడ్డగా దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.